Hi friends, welcome to Radhesh twenty two twenty three. So Radhesh ఎప్పటి నుంచో pasta అడుగుతున్నాడు. సో అందుకని వాళ్ళ ఫ్రెండ్ ఎవరో తీసుకొచ్చి ఇచ్చారంటే నచ్చిందంటే ఒకసారి చేయమ్మా చేయి చేయని అడుగుతున్నాడు. అందుకని ఇవాళ బాంబినో వాళ్ళది pasta తీసుకొచ్చామండి. సో pasta masala pasta చేసుకుందాము, ఓకేనండి. ఇంకేం లేట్ ఎందుకు, pasta చేసుకోవడానికి ఏమేం కావాలో చూసేద్దామా. సో దీనికోసం ఇదిగోండి చూడండి, ఆనియన్స్ని చక్కగా చాప్ చేసి పెట్టుకున్నాను పక్కన. ఒక ఆనియన్ చాలు, కొంచెం పాస్తానే చేస్తున్నాను నేను అందుకని. అలాగే ఇవి కూడా క్యాప్సికమ్ కూడా చక్కగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. క్యాప్సికమ్ హెల్త్ కూడా చాలా మంచిదండి. వెజిటబుల్స్ యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు చక్కగా ఆరోగ్యానికి ఆరోగ్యం వచ్చినట్టు ఉంటుంది, టేస్ట్ కూడా వెరైటీ టేస్ట్ వస్తుంది మనకు, చక్కగా నోటికి రుచి రుచిగా ఉంటాయి. సో అందుకని యాక్చువల్గా పాస్తాలు ఇలాంటివి నేను అనేది ప్రిఫర్ చేయను, బట్ రాధేష్ అడిగాడు, మేము చేయలేదు ఇప్పటిదాకా, ఫస్ట్ టైము చేయటం. సో అందుకని చెప్పేసి చేస్తున్నానండి. ముందు సన్నగా కట్ చేసేసుకుందాం క్యాప్సికమ్ కూడా చక్కగా. యాక్చువల్గా నేను మంచూరియా చేద్దామని చెప్పి క్యాప్సికమ్ తెచ్చానండి, ఇంట్లోనే వెజ్ మంచూరియా చేద్దామని చెప్పేసి, బట్ అది కుదరట్లేదు. సో అందుకని క్యాప్సికమ్ ఇలా యూజ్ అయ్యింది నాకు. ఖచ్చితంగా ఈ వీక్లో మంచూరియా కూడా ట్రై చేస్తానండి. ఇలా క్యాప్సికమ్ కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. అలాగే టమాటో కూడా ఉంది, ఒక టమాటో కావాలి. సో టమాటా కూడా ఏం చేస్తున్నాను, చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకుందాము. చాలా సన్న సన్న స్లైసెస్గా కట్ చేసుకోవాలి టమాటా. పక్కన పెట్టేసుకున్నాను. ఇంకేమున్నాయి, ఒక ఒక మిర్చి మిర్చి వచ్చేసేసి కొంచెం లైట్గానే, ఎందుకంటే కారం మసాలా అన్నీ వేస్తా కదా, సో సింగిల్ మిర్చినే తీసుకుంటున్నాను నేను. ఎక్కువ కారం తినేవాళ్ళు అది కూడా యూజ్ చేసుకోవచ్చు. కడుక్కొచ్చేద్దాం మిర్చిని. మిర్చి కడుక్కొచ్చేసి చక్కగా మిర్చిని కూడా చాప్ చేసుకోవాలి. సో ముందు అన్ని రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, pasta తొందరగా అయిపోతుంది. అప్పటికప్పుడు కట్ చేసుకోవాలంటే కష్టం కదా, అందుకని. సో వీటిలోకి అల్లము వెల్లుల్లి కూడా వేస్తారు ఆప్షనల్గా అండి. సో నేను అల్లం వేయట్లేదు, వెల్లుల్లిపాయ మాత్రం జస్ట్ ఒక రెండు స్లైసెస్ని జస్ట్ రెండు ఒక రెండు రెప్పలు తీసుకొని రెండు రెప్పల్ని సన్నగా కట్ చేసి పక్కన వేసేస్తానండి.
సో ఇది ఇంక ఇప్పుడు మనం లేట్ ఎందుకు, బాండి పెట్టేసి pasta చేసేసుకుందాం రండి. టైంలో చూపిస్తారండి. యాక్చువల్గా మంచు పడుతుంది, టైం సిక్స్ అవ్వబోతుంది. కానీ పల్లెటూరు అవడం వలన అసలు మంచు విపరీతంగా పడుతుందండి. బాగా పట్టేసింది మంచు. ఇక్కడ క్లారిటీగా అంటే లైటింగ్లో అంత తెలియట్లేదు, కానీ విడిగా అయితే మంచు చాలా బాగా పట్టిందండి. ఇప్పుడు బా ప్యాన్ పెట్టేసేసి ప్యాన్లో వాటర్ పోసేస్తున్నామండి. వాటర్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. పోయి స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు దీనిలో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి, పాస్తాకు సాల్ట్ పట్టేందుకు. ఈ వాటర్ చూడండి, ఇక్కడ ఫ్లేమ్ అనేది ఫుల్గా హైలో పెట్టేసేసేయాలి. మనకేమవుతుందంటే వాటర్ బాయిల్ అవుతూ ఉంటుంది. సో ఇలా వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత మనం pasta దీంట్లో యాడ్ చేసుకోవాలండి. చూడండి, సాల్ట్ వేసాను కదా, కలిపేస్తున్నాను కరిగిపోవటానికి. ఆల్రెడీ ఫ్లేమ్ హైలో పెట్టా కదా, చూడండి మరిగిపోతుంది నీళ్ళు. సో ఇలా మరుగుతున్న నీళ్ళలో మాత్రమే పాస్తాను మనం వేయాలి. అలాగే pasta ఎంతసేపు ఉడికించుకోవాలి అనేది ఆ ప్యాకెట్ మీద ఆల్రెడీ మీరు తీసుకున్న కొన్న ప్యాకెట్స్ మీద ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. ఇది వచ్చేసి ఫైవ్ మినిట్స్ అని ఇచ్చారు. సో ఫైవ్ మినిట్స్లో ఫైవ్ మినిట్స్లోనే ఇది కుక్ అయిపోతుంది అనమాట. సో దాన్ని బట్టి మనం ఇక్కడ పాస్తాను ఉడక ఉడికించుకోవాలండి. ఇక చూడండి, బాయిల్డ్ వాటర్లో చక్కగా pasta ఎలా ఉడుకుతుందో. సో మనకి ఏంటంటే వాళ్ళు ఇచ్చిన టైము అంతవరకే పెట్టుకొని మనం pasta ఉడికించుకోవాలండి. ఎక్కువ బా ఎక్కువ పాస్తాను ఉడకనివ్వకూడదు, అలాగని పచ్చిగాను ఉండకూడదు. వాళ్ళకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనం పాస్తాని మనం ఉడకబెట్టుకోవాలి. ఇక చూడండి, మ్యాక్సిమం అక్కడ ఉబ్బిపోయి సాగిపోతున్నాయి అసలు pasta మొత్తం. సో ఇప్పుడు ఏం చేస్తానంటే పాస్తాను మనం తీసేసి వేరే ప్లేట్లోకి వేసేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా వడగట్టేసేసి మీ దగ్గర ఏమన్నా గారెలు అలాంటివి తీసే ఉంటుంది కదా గరిటె, అది ఉంటే పర్లేదు, లేదా ఇలాంటి చిల్లులు గరిటె ఉన్నా పర్లేదు. దాంతో మనం తీసేసేసి వాటర్ అంతా స్ట్రైన్ చేసేసి పక్కన పెట్టేసేయాలండి. ఇప్పుడు మళ్ళీ బాండి పెట్టేసుకుందాము. సో ఈ లోపల అవి pasta చల్లారుతూ ఉంటుంది. ఈ లోపల బాండి పెట్టుకొని ఒక గరిట ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంతా కూడా స్ప్రెడ్ చేస్తున్నాను చూడండి నేను. ఒక గరిట ఆయిల్ వేసిన తర్వాత సో మనకి ఇక్కడ ఏంటంటే మనం చాప్ చేసుకొని పెట్టుకున్నాం కదా ఆల్రెడీ. ఇదిగోండి, రాధేష్ pasta తినాలి అంటే బ్రష్ చేయాలి, సిక్స్ అయిపోయింది కదా. సో ఇవాళ పొద్దున్నే లేచాం ఇద్దరము, ఎందుకో మార్నింగే మెలకువ వచ్చింది, pasta చెయ్యి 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 ఆకలేస్తుంది అన్నాడు. సో అందుకని చెప్పేసి స్టార్ట్ చేస్తాం. సో నాది అయ్యే లోపల అక్కడ బ్రష్ కంప్లీట్ అయిపోవాలని చెప్పి బ్రష్ చేసేస్తున్నానండి. ఇదిగోండి, చాప్ చేసిన ఆనియన్స్ ఉన్నాయి కదా, సో ఆనియన్స్ వేసేసాము. ఆనియన్స్ దాని తర్వాత మిర్చి, అలాగే వెల్లుల్లిపాయ అన్నీ కూడా వేసి, సో ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్లోకి రావాలి, అప్పుడే కొంచెం బాగుంటుంది. లేదు మాకు ఆనియన్ తగులుతూ ఉండాలి, క్రిస్పీ క్రిస్పీగా నోటికి తగులుతూ ఉండాలి అనుకున్న వాళ్ళు పూర్తిగా ఆనియన్ వేయకుండానే మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవచ్చు.
ఓకే, ఇక్కడ నాకు ఏంటంటే మాకు ఆనియన్ తగలక్కర్లేదు. I mean onion నోటికి తగిలితే రాధేష్ చూసేస్తాడు, అందుకని చెప్పేసి జస్ట్ బ్రౌన్ కంప్లీట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఆనియన్ వేయించుకున్న తర్వాత వాటికి చిల్లీస్ యాడ్ చేస్తున్నానండి. చిల్లీ కూడా వేగిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసేయాలి. సో క్యాప్సికమ్ కూడా వేసేసి బాగా కదుపుకోవాలి. క్యాప్సికమ్ కొంచెం మెత్తపడ్డాక, కొంచెం అంటే ఒక ఒక టూ త్రీ మినిట్స్ చాలండి, మగ్గిపోతుంది క్యాప్సికమ్ కూడా. క్యాప్సికమ్ కూడా మగ్గా మగ్గిన తర్వాత చాప్ చేసుకున్న టమోటాస్ అనేది మనం యాడ్ చేయాలి. చూడండి క్యాప్సికమ్ మగ్గిపోతుంది చూడండి. క్యాప్సికమ్ ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం టమోటాస్ యాడ్ చేసుకుంటాం. టమోటా యాడ్ చేసుకొని చక్కగా చూడండి, ఆల్రెడీ చిన్న చిన్నగానే చాప్ చేసాం కదా, సో తొందరగా తొందరగా టమాటా రసం అనేది మనకు కలుగుతుంది, దీంట్లోకి ఈ మిక్చర్లోకి కలవటం అనేది జరుగుతుంది. సో ఒకసారి ఇలా కదుపుకొని చక్కగా మనం కదుపుకొని వేగనివ్వాలి టమాటా కూడా. ఇదేంటంటే pasta అనేది మనం జనరల్గా ప్రిఫర్ చేయనండి, ఎందుకంటే జంక్ ఫుడ్స్ కింద వస్తాయి, కొంచెం అంటే మైదా అంటారు, బట్ దీని మీద నో యాడెడ్ మైదా అని ఉంది, ప్యూర్ వీట్ అని ఉంది, బట్ మనం చెప్పలేం కదా, అందుకని. ఇగో చూడండి టమాటా మగ్గింది, కొంచెం సాల్ట్ వేస్తున్నాను దీనికి. సాల్ట్ ఆల్రెడీ pasta కు పట్టించేటట్టు వేసాం కాబట్టి కూరకు సరిపడా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే వన్ టేబుల్ స్పూన్ సా పసుపు, అలాగే చిల్లీ పౌడర్ కూడా వేస్తున్నాను. మిర్చి వేసాను కదండి, మిర్చి ఘాటును బట్టి ఈ కారం యాడ్ చేసుకోండి. ఓకే, మిర్చి ఘాటు మిర్చి అయితే కనుక కారం తగ్గించి వేసుకోండి. తర్వాత జీలకర్ర పొడి వేసాను, ధనియాల పొడి కూడా వేసాను. వేసేసి ఒకసారి కలుపుకుంటున్నానండి మళ్ళీ చూడండి. సో కదిపేసేసుకుంటే స్మాష్ చేసుకుంటే ఏమవుతుందంటే ఇంకా కొంచెం ఏమన్నా గట్టిగా ఉన్న టమాటా ఏమైనా ఉన్నా కానీ చక్కగా మెత్తగా మెత్తబడిపోతుందండి. అందుకని చెప్పి నూడిల్స్ కానీ pasta కానీ weekly once or monthly once చేస్తానండి pasta అయితే. యాక్చువల్గా ఏంటంటే మా సిస్టర్ చేస్తుంది, సో ఎక్కువ నాకైతే అవసరం రాలేదు, చేసే అవసరం లేదు. రాధేష్ అడిగాడు కాబట్టి ఇంకా ఈ మంత్లీ ఒక వన్ టైం pasta, లేకపోతే మామూలుగా నార్మల్గా అయితే శాండ్విచ్, నెక్స్ట్ నూడిల్స్ ఇవి చేస్తూ ఉంటాను. సో pasta అడిగాడు, సో pasta నేనైతే ఫస్ట్ టైం అండి చేయటము. ఇదిగోండి మసాలా పౌడర్ కూడా వేసేసాను నేను. మసాలా పౌడర్ కూడా వేసిన తర్వాత చక్కగా కదుపుకొని ఇప్పుడు వాటర్ పోసేసుకోవాలండి. సో ఎందుకని మనకి వాటర్ బాయిల్ అవుతూ ఉంటే వాటర్ కలిపితే నాకు గుజ్జులేదు కదా. సో ఇదిగో చూడండి వాటర్ బాయిల్ అవుతుంది. సో ఇలా వాటర్ మొత్తం కూడా బాయిల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం pasta దీంట్లోకి యాడ్ చేసేసుకుందాం. తీసేసుకోండి. ఇంకా చూడండి అసలు రాధేష్కి ఇలాంటి నూగి మ్యాగీ కానీ నూడిల్స్ కానీ pasta కానీ ఇలాంటి ఈ ఈ వెరైటీ వెరైటీ జంక్ ఫుడ్స్ అన్నీ చేసేటప్పుడు మాత్రం రెడీగా ఉంటాడండి ముందు.
పిల్లలు మనం ఎంత కంట్రోల్లో పెట్టుకోవాలనుకున్నా స్కూల్స్లో వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొచ్చే అవన్నీ చూసి వాళ్ళు కూడా ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్కి అట్రాక్ట్ అవుతూ ఉంటారు. కంప్లీట్గా నో చెప్పకూడదు, ఎందుకంటే ఒక్కసారి అది టేస్ట్ కూడా చూస్తే ఇంకొకసారి వాళ్ళు అడగరు కదా. ఎప్పుడో ఒకసారి ఫ్రీక్వెంట్గా కండిషన్స్ పెట్టేసుకొని మంత్లీ వన్స్ అలా పెట్టుకుంటే మనం డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ చేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఉండదు. ఇదిగో చూడండి, చక్కగా pasta రెడీ అయిపోయింది. చక్కగా ఇది కరెక్ట్గా టెన్ మినిట్స్ అండి, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపలనే pasta రెడీ అయిపోతుంది. మసాలా కూడా అన్నీ వేసా కదా, తింటున్నాడు. అసలు పొయ్యి మీద ముందు దించిన వెంటనే ఆగట్లా. అదిగోండి అదిగోండి, వేడి వేడిగా తింటాం అలవాటు బాగా. సో సూపర్ సూపర్ అని చేసింది. కొంచెం అంటే ఎక్కువ పెట్టకూడదని చేసి చేశాను ఇలాగా. తిన్నాక కొంచెం కారంగా ఉందమ్మా అన్నాడు, అందుకని సాల్ట్ యాడ్ చేశానండి. సో వేడి వేడి pasta అండి రెడీ అయిపోయింది. సో మీరు కూడా చేసి ట్రై చేసి చూడండి. Please like, share and subscribe. Bell icon click చేయండి.